సమస్త ప్రశంసలు, సకల ఆరాధనలు సర్వజీవ పరిపోషకుడు, ఈ విశ్వ వ్యవస్థ ఆధారభూతుడు, ఇహపరాల స్వామి యజమాని అయినటువంటి అల్లాహ్కు మాత్రమే శోభిస్తాయి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అనన్యంగా ప్రేమించేవాడు, అపారంగా కనికరించేవాడు, తీర్పు దినానికి తిరుగులేని చక్రవర్తి అల్లాహ్ తబారక వ తఆలా. అల్లాహ్ ఈ పూర్తి విశ్వసార్వభౌమాధికారంలో ఎవరిని కూడా తన కుమారుడిగా, తన సంతానముగా చేసుకోలేదు. అదేవిధంగా ఈ భూమి ఆకాశాల పరిపాలన వ్యవస్థలో అల్లాహ్ ఎవరిని తనతో పాటు భాగస్వాములుగా చేర్చుకోలేదు. ఒకరి సహాయ సహకారాలు తీసుకున్నటువంటి అవసరం ఏమాత్రం లేనివాడు, పరమ పవిత్రుడు, దోషరహితుడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. ఆయన ఆకాశాన్ని ఆధారాలు లేకుండా నిలబెట్టాడు, భూమి మీద పర్వతాలను మేకులుగా బాతాడు, మేఘాల నుండి ధారాపాతంగా వర్షాన్ని కురిపించేవాడు, నిర్జీవమైనటువంటి నేలకు జీవాన్ని పోసేవాడు, మానవుణ్ణి మాతృగర్భంలో తయారు చేసేటువంటి వాడు, బాల్య కౌమార యవ్వన వృద్ధాప్యాలను నిర్ధారించేటువంటి వాడు, కాలాన్ని కాలచక్రాన్ని తిప్పేటువంటి వాడు. ఆ మహా సృష్టికర్త పేరు మహోన్నతుడు, ఉన్నతుడు. ఆయన యొక్క నామం అల్లాహ్. హల్ తఅలము లహు సమీయా, నీకు తెలిసినంత మటుకి నీ జ్ఞాన పరిధిలో ఆయన లాంటి పేరు కలిగిన వాడు ఎవడైనా లోకంలో ఉన్నాడా అన్నాడు. అంతటి మహోన్నతుడైనటువంటి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మానవులను జిన్నాతులను సృష్టించాడు ఆయన ఆరాధించడం కోసం. వమా ఖల్కుతుల్ జిన్న వల్ ఇన్స ఇల్లా లియఅబుదూన్, నేను మానవులను జిన్నాతులను సృష్టించింది నన్ను ఆరాధించడానికి అంటున్నాడు ఆ లోకాల స్వామి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. కానీ దురదృష్టవశాత్తు మానవుడు ఎప్పుడైతే రంగు రంగుల ఈ ప్రపంచంలో ప్రవేశించాడో తనను పుట్టించినటువంటి ఆ సృష్టికర్తను విస్మరించాడు, తాను అనుసరించాల్సినటువంటి దైవ ధర్మాన్ని విడనాడాడు. తరతరాల నుండి వస్తున్నటువంటి ఆచారాలని, సాంప్రదాయాలని, మూఢనమ్మకాలని గురుటిగా పాటించుకుంటూ మా తాతలు చెప్పారు, మా పెద్దోళ్ళు చెప్పారు, మేము ఎప్పటి నుంచో చూస్తున్నాము అనేటువంటి ఒక ఉదాసీన స్వభావంతో దైవ ధర్మాన్ని, దైవ ప్రవక్త విధానాన్ని విడనాడి అజ్ఞానాంధకార తిమిరాలలో కొట్టుమిట్టాడుతూ నరకపయనం చేస్తున్నటువంటి తరుణంలో సర్వసృష్టికర్త అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మానవుడు మర్చిపోయినటువంటి వాస్తవాన్ని గుర్తు చేయడానికి మానవులనే ప్రవక్తలుగా చేసి భూమండలం మీద ప్రతి భాగం మీదకు ఆయన ప్రవక్తల్ని పంపాడు. వలఖద్ బఅస్నా ఫీ కుల్లి ఉమ్మతి రసూలా అన్ ఇబ్దుల్లాహ్ వజ్తనిబుత్ తాగూత్. మానవులారా, ఈ జీవితం అసలైన జీవితం కాదు, మరణం తర్వాత అసలైన జీవితం ప్రారంభమవుతుంది. ఆ జీవితం కోసం ఇక్కడ శ్రమించండి, ఆ జీవితం కోసం ఇక్కడ పాటుపడండి, ఆ జీవితంలో సాఫల్యం పొందండి అని ప్రవక్తలు ప్రపంచ ప్రజలకు సందేశాన్ని అందించారు. కానీ దురదృష్టవశాత్తు మానవుడు ప్రవక్తల యొక్క బోధన పెడచెవిన పెట్టాడు. అంధకార చీకటిలో తచ్చాడుతూ నరకపయనం చేస్తున్న తరుణంలో మహోన్నతుడైనటువంటి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మానవ మార్గదర్శకత్వం కోసం మానవాళిని సన్మార్గం మీదకు ఆహ్వానించడం కోసం, చీకట్లలో నుండి వెలుగు తీసి వెలుగు వైపునకు ఆహ్వానించడం కోసం చిట్ట చివరి ప్రవక్త, కారుణ్యమూర్తి, హృదయాల విజేత, మానవ మహోదయులు, జగద్గురువు, జీవజల అమృతమైనటువంటి కౌసర్ని పంచేవారు, ప్రళయ దినం రోజున షిఫారు చేసేవారు, స్వర్గ ద్వారాలను తెరిచేటువంటి వారు, స్వర్గంలో అత్యున్నతమైనటువంటి మకామే మొహమ్మద్ని అలంకరించేవారు, ఆఖరి ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. ఆయన ఆఖరి ప్రవక్తే. ఆ ప్రవక్త నామం లేకుండా, ఆయన విధానం లేకుండా జిన్నాతులు కూడా స్వర్గానికి అర్హులు కాలేరు. ఆ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి మాట లేకుండా, ఆయన బాటను అనుసరించకుండా ప్రపంచంలో ఎవరు కూడా ముక్తిని పొందలేరు. చివరికి మూసా అలైహిస్సలాం వారు వచ్చిన ఆయన అనుచరుడుగా తప్ప మరో మార్గాంతరం లేదు అన్నారు. ఈసా అలైహిస్సలాం వారు ఈ లోకంలోనికి వచ్చినా ఆయన యొక్క ఉమ్మతిగా తప్ప నబీగా రారు అని చెప్పారు. అంతటి మహోన్నతమైన స్థానం ఆ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క విధానం లేకుండా, ఆయన యొక్క బాటను అనుసరించకుండా స్వర్గానికి మార్గమే లేదు. సోదరులారా, మరి అలా ఎవరైతే తమ ప్రాణాలను, తమ జీవితాలను దైవ మార్గంలో అంకితం చేశారో, త్యాగం చేశారో, అలాంటి దైవ ప్రవక్తలందరిపై, ప్రత్యేకించి చివరి ప్రవక్త కారుణ్యమూర్తి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అమితమైన శుభాలు, శ్రేయాలు, అనంతమైనటువంటి దరూదులను అల్లాహ్ సుబ్హానహు వ తఆలా కురిపించుగాక. ఆమీన్ రబ్బుల్ ఆలమీన్.